తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. పదిహేను వందల కోట్లు లిస్ట్ అయితే జిల్లాలో రేపు ఈ యొక్క లిస్ట్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. దీనికి సంబంధించి మనకు సోమవారం నాడున వచ్చేసి జిల్లాల వారీగా మండలాలు అయితే ఎంపిక చేస్తున్నారు. గ్రామాలలో మీ యొక్క గ్రామం అనేది ఉందా లేదా, అలాగే మనకు ఏ జిల్లాల వారికి రేపు పడుతున్నాయి. రే ఈ రోజు బ్యాంకులకు అయితే సెలవు ఉన్న కారణంతో ఈ రోజు అయితే మనకైతే నిలిపివేయడం జరిగింది. అంటే మనకి ఇలా బ్యాంకులకు కానివ్వచ్చు, ప్రతి ఒక్క దానికి కూడా మనకి ఈ రోజు అయితే సెలవు అయితే ప్రకటించింది అన్నమాట. ప్రభుత్వం ప్రకటించింది. అందువల్ల కూడా మన బ్యాంకులకు కూడా సెలవు ఉంటాయి కాబట్టి తప్పకుండానైతే ఈ రోజు అయితే మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బులు అయితే పడవు. మనకు రైతు భరోసా సంబంధించి కాంగ్రెస్ ఇచ్చిన రైతు బంధు పైసలు కూడా బీఆర్ఎస్ అయితే కూడబెట్టినవే అని అయితే చెప్పడం జరిగింది. కేటీఆర్ గారు అయితే రేవంత్ సర్కార్ ఒక రూపాయి కూడా రైతు బంధు ఇవ్వలేదు, ఎన్నికలు ఉన్నాయి కాబట్టి రైతు బంధు ఒక అంటే మనకి ఇట్లానైతే మాట్లాడడం జరిగింది. మనకు ఇక పక్కన పెట్టి చూసుకున్నట్టయితే మనకు రేపు ఎవరికి పడుతున్నాయి, మరి ఏ ఏ జిల్లాల వారికి పడుతున్నాయి, గ్రామాల వారికి అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఈ నెల మూడు నుంచి లబ్ధిదారు ఖాతాల్లో డబ్బులు జమ చేయనుంది. ఇప్పటికే ఐదు వందల అరవై మూడు గ్రామాలలో ఈ స్కీమ్ అయితే ప్రారంభించింది. మిగిలిన గ్రామాలలో రోజు విడిచి రోజు నలభై రోజులు పూర్తి చేయనున్నట్లు తెలుస్తుంది. రేపు పదిహేను వందల కోట్లు అయితే విడుదల చేస్తుందన్నమాట ప్రభుత్వం. మీకు ఏ ఏ జిల్లాల వారికి పడుతున్నాయి అనే లిస్టుపై చూసుకున్నట్టయితే రేపు చాలామందికి అయితే సంగారెడ్డి జిల్లాలో పడుతున్నాయి. సూర్యాపేట వారికి కూడా యాభై శాతం అయితే పడ్డాయని చెప్పడం జరిగింది. మిగతా యాభై శాతం కూడా అందరికైతే పడడం జరుగుతుంది. కరీంనగర్, పెద్దపల్లి, ఇంకా చూసుకున్నట్టయితే నా జయశంకర్ భూపాలపల్లి, రంగారెడ్డి, సంగారెడ్డి, ఇంకా భూపాలపల్లి వారికి కూడా డబ్బులు అయితే పడలేదని చెప్పడం జరిగింది. మీ యొక్క డిస్టిక్ సంబంధించి కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేడ్చల్ వారికి కూడా రేపైతే పడడం జరుగుతుందన్నమాట. కొడంగల్ నియోజకవర్గం వారికి కూడా పడడం జరుగుతుంది. మీ అందరికీ కూడా ఖచ్చితంగా అయితే రేపు పదిహేను వందల కోట్లు అయితే విడుదల చేస్తుందన్నమాట ప్రభుత్వం. మండలాల వారీగా ఎంపిక చేసిన తర్వాత మనకు గ్రామాల వారీగానైతే ఒక గ్రామం అనేది ఎంపిక చేస్తే ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు, గ్రామాల వారీగానైతే ఎంపిక చేస్తున్నారన్నమాట. ఇంకానైతే మీరు అయితే చూసుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా అయితే మీ యొక్క తోటి రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. సో ఈ యొక్క ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మీరు తప్పకుండా మిస్ అవ్వద్దంటే మన గ్రామాల వారీగా విడుదల చేస్తున్నారు కాబట్టి మీకు కూడా డబ్బులు అయితే పడే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి అన్నమాట. తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. ఇక్కడ చూసుకోవచ్చు మనకు గ్రామాల వారీగా ఇదిలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలకు రైతు భరోసా సహాయం అందలేదని అన్నదాతలు అయితే ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. దాంతో తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే రైతు భరోసాపై అయితే ఈరోజు అయితే ఒక కీలక ప్రకటన జారీ చేశారు. రైతు భరోసా ద్వారా పెంట పెట్టుబడి సహాయం జమ కాని రైతులను ఉద్దేశించి ఆయన ఒక తీపి కబురు అయితే చెప్పారన్నమాట. రైతు భరోసా పెట్టుబడి సాయం అందని రైతులకు రాబోయే మార్చి ముప్పై ఒకటిలోగా ఖచ్చితంగానైతే డబ్బులు అయితే పడతాయని చెప్పడం జరిగింది. ఏవైతే పల్లెలు ఉన్నాయో వీరికైతే డబ్బులు అయితే ఈ రెండు మూడు రోజులలో పదిహేను వందల కోట్లు అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అయితే కంప్లీట్ అవుతుందన్నమాట.